హలో అందరికీ. ఎప్పటిలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఆలోచిస్తే పిల్లలు కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా ఈ ఐటెం తింటారు కదా. సరే, నేను కూడా అంతే ఉల్లాసంగా ఉత్సాహంగా ఈ ఐటెం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దీనికి పేరేం పెట్టాలో నాకైతే తట్టలేదండి. సరే అలా అనుకున్నాను, ఇదిగో ఇలా తయారు చేయడానికి ప్రిపేర్ అయ్యాను. అంతేనా, చేసుకోవటం తినటం కూడా అయిపోయింది. మరి ఎలా చేశాను ఏంటనేది మీతో షేర్ చేసుకోవాలి కదా. 3 కోడిగుడ్లు తీసుకున్నానండి, నాటు కోడిగుడ్లు. గుడ్లు చూసారా ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో. అదే ఈ కోడిగుడ్లు అమ్ముతారు చూసారా, అవైతే పెద్ద పెద్ద సైజు ఉంటాయండి. నాకైతే లక్కీగా నాటు కోడిగుడ్లు దొరికినాయి. ఈ నాటు కోడిగుడ్లు 3 ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. తెల్లసొన పచ్చసొన కలిసిపోయేటట్టుగా ఇదిగో ఇలా బీట్ చేసేసేయటమండి. మొత్తం అంటే నీళ్ళగా అయిపోయేటట్టుగా చక్కగా మజ్జిగ కవ్వం అంటే మజ్జిగ చిలుకుతాను చూసారా, ఆ పద్ధతిలో చిలికి ఆ తర్వాత ఏమేస్తున్నాను దీంట్లో ఏమేమి వేసుకోవాలి ఇక్కడి నుంచి అండి మనకు తెలిసినవే అన్నీ. దీనికి పేరు పెట్టడం తెలియలేదు కానీ మిశ్రమం ఎలా తయారు చేయాలి, తర్వాత ఎలా వాడుకోవాలి అన్నది చెప్తాను. ఈ ఎగ్ని కలిసిపోయిందిగా, కలిసిపోయేటట్టు కలుపుకున్నాను కదా. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసాను, కొంచెం క్యారెట్ తురుము వేసుకున్నాను. మీ ఇష్టం టేస్ట్ అంటే మీ ఇంట్రెస్ట్కి తగ్గట్టుగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఆ క్యారెట్ వేసేసుకోండి. నేనైతే ఇదిగో మీరు చూస్తున్నారు కదా, ఈ కొంచెం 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 వేసాను. ఆ తర్వాత అల్లం ముక్కలు వేసాను, ఆ తర్వాత కరివేపాకు వేసాను, ఆ తర్వాత కొత్తిమీర కూడా వేసాను, ఆ తర్వాత ఉప్పు కొంచెం వేసుకున్నాను, నెక్స్ట్ కారం వేసాను. అమ్మయ్య, ఒకటి తర్వాత ఒకటి వేసేయటం మొత్తం అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, గిలకొట్టటమే, గిలకొట్టేసేసాను. ఆ తర్వాత ఇదిగో ఇప్పుడు గమనించారా, గుంత పునుగుల గిన్నెని తీసుకున్నాను. ఏంటి ఆ మిశ్రమం ఏంటి, ఈ గుంట పునుగులేంటి అని అనుకుంటున్నారా? ఆమ్లెట్కి రంగం సిద్ధం చేసుకున్నాను. మరి ఆ ఆమ్లెట్ మిశ్రమాన్ని ఇదిగో ఇలా గుంత పునుగుల్లో 1 2 3 4 5 6 అంటూ ఒకటి తర్వాత ఒకటి చక్కగా ఆ గుంటలు నింపుతూ గుంత పునుగులు తయారు చేయటం. మీరే చెప్పండి పేరేం పెడతారు? నాకైతే పేరేం పెట్టాలో అన్నదే అర్థం కాల. కాకపోతే ఎగ్స్తో ఇలా వెరైటీగా చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. కోడిగుడ్డు ఉడకబెట్టి ఇస్తే అలానూ తింటారు. కొంచెం దానిపైన పెప్పరు కొంచెం సాల్ట్ వేసి పెట్టినా పిల్లలు ఇష్టంగా తింటారు. ఆమ్లెట్ వేస్తే ఇంకా ఇష్టంగా తింటారు. ఇదిగో ఇలా ఈ రకంగా గుంత పునుగుల్లో ఈ మిశ్రమం వేసి చక్కగా చేసి పెట్టండి. అమ్మ, మా అమ్మ వెరైటీగా భలే చేసిందే, ఏంటబ్బా ఈ తింటే కదా తెలిసేది అని చెప్పి. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, పిల్లలకి చేసి ఇచ్చేటప్పుడు పచ్చిమిర్చి కొంచెం తగ్గించి వేయండి, లేకపోతే వేయకపోయినా పర్లా. నా పిచ్చి కానీ స్పోర్కుతో ఎక్కడైనా ఇది తిరుగుతుందా అండి? చూసారా, గమనించారా? అమ్మ అప్పుడు అంటే 2-3 కదిపిన తర్వాత అప్పుడు తట్టిందండి మనసుకి. స్పూన్ తీసుకోని ఇదిగో ఇలా తిప్పాలి అని చెప్పి చక్కగా అలా తిప్పుతూ మొత్తం ఒకటి తర్వాత ఒకటి గుంత పునుగులు మనం ఏం చేస్తాం, కొంచెమే కొంచెం ఆయిల్ వేసుకుంటాం. ఆ తర్వాత ఈ పిండి వేసుకుంటాం కదా, ఆ పిండి ప్లేస్లో నేనైతే ఈ ఎగ్ మిశ్రమాన్ని వేశాను. ఆ తర్వాత చక్కగా స్టీమ్ అయిన తర్వాత అలా తిప్పుతూ మళ్ళీ రెండో వైపు కూడా కొంచెం రోస్ట్ చేసి, అంటే లో ఫ్లేమ్ పెట్టుకొని వేడెక్కిందాకా ఉండి ఆ తర్వాత అదేనండి మళ్ళీ మూత పెట్టుకోవాలి. చెప్పాను కదా స్పోర్క్ కాదండి, స్పూన్ తీసుకొని తిప్పాలి అని చెప్పి తిప్పటమైంది. ఆ తర్వాత మూత పెట్టడమైంది. ఒక్క నిమిషం అయిపోయింది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవటమైంది. ఆ తర్వాత ఇంకొక అర నిమిషం అయింది. ఆ తర్వాత ఇదిగో ఇలా గిన్నెలోకి తీసుకోవటం. ఉల్లాసంగా ఉత్సాహంగా పెద్దవాళ్ళైనా చిన్న పిల్లలైనా ఎవరైనా హ్యాపీగా ఇలా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు ఈ చిన్న స్నాక్ ఐటెం. అది ఎగ్గుతో ఎలా చేశాను అన్నది గమనించారు కదా. మీకు కూడా నచ్చిందా? మీరు కూడా ఇలా ఎప్పుడైనా చేసుకున్నారా? నేనైతే ఫస్ట్ టైం అండి చేయటం. ఎప్పటిలా కాకుండా, ఎప్పుడు ఆమ్లెట్ వేసుకునేటట్టు కాకుండా సాయంత్రం పూట 4 గంటలప్పుడు ఇదిగో ఇలా స్నాక్ ఐటెంగా తినొచ్చు అన్నట్టు నా ఈ చిన్న ఆలోచన భలే ఉంది అనిపించింది. ఉల్లాసంగా ఉత్సాహంగా అలా చేయటం, ఆతృతతో తినటం, ఆ తర్వాత ఇదిగో ఇలా మీతో షేర్ చేసుకోవడం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఇంకెందుకండి ఆలస్యం అని అంటూ ఉంటానా? చూస్తారా, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి ఎలా తినేసేసాను. అవునండి, నిజంగా అంత హ్యాపీగా బాగుంది, టేస్ట్ బాగుంది, నచ్చింది. అందుకే మీతో ఇలా షేర్ చేసుకోవటానికి ఉత్సాహపడ్డాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ కొత్త వీడియోతో.